పంచాయతీ ఎన్నికలకు ఈ నెల 25 కల్లా నోటిఫికేషన్. అగో ఈ నెల 25 కల్లా నోటిఫికేషన్ వేయాలని ఉన్నదట. మరి చూద్దాం. రిజర్వేషన్లపై 2 రోజుల్లోగా డెడికేటెడ్ కమిషన్ నుంచి ప్రభుత్వానికి నివేదిక. మొత్తం మీద అయితే 2 రోజులలో రిజర్వేషన్ల 2 రోజుల్లోగా డెడికేటెడ్ కమిషన్ నుంచి ప్రభుత్వానికి నివేదిక రానున్నది. పార్టీ పరంగా బీసీలకు 42% కోటా ఇచ్చేందుకు ఇప్పటికే కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మొత్తం మీదనైతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవాలని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ అయితే నిర్ణయించుకుంటుంది. ఇక రాష్ట్ర కేబినెట్ నిర్ణయంతో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ వేగం పుంజుకున్నది. సర్పంచ్, వార్డు మెంబర్ల స్థానాలకు 2 రోజుల్లోగా డెడికేటెడ్ కమిషన్ 50% లోపు రిజర్వేషన్లో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నది. మొత్తం మీదనైతే డెడికేటెడ్ కమిషన్ 50% మించకుండా రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నది.